అప్పుడు వర్షాలు రాకపోతే మేము అక్కడ పోయి వరద పోషం పోసి ఆ దేవునికి పూజలు చేస్తే మాకు వర్షాలు పడతాయి.
ఊరంతా నచురల్గా వర్షం పడుతుంది.
టూ కిలోమీటర్స్ వరకు అయితే ఇలా ట్రెక్కింగ్ చేసుకుంటూ అయితే temple వరకు
మనం ఈ గుట్ట అనేది ఇట్లా ఈ షేప్లోకి వెళ్ళి అయితే కూడా అడవి పందులు అయితే ఉంటాయి అంటున్నారు. అడవి పందులు, ఎలుగు పందులు, పెద్ద పెద్ద గుట్టలు ఇట్లా ఎక్కువ ఉంటే మనం దేవుని దగ్గరికి పోయి స్వామి రాళ్ళ ఆ రాళ్ళలో అయితే నీళ్ళు అయితే ఎప్పటికీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అని నీళ్ళు అయితే ఎప్పటికి ఉంటాయట. లోపలికి పోవాలంటే కొంచెం భయంగానే ఉంటుంది, ఎందుకంటే
ప్లేస్లో శివలింగం అనేది ఉండేది. ఈ శివలింగంను ఆ శివలింగం కింద ఉన్న బంగారం అయితే దొంగలించారు అంట.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయసింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ.
devunigutta temple ఎటన్నా స్టేటేనా? ఎంత ఉంటుంది ఇక్కడ నుంచి? రెండు కిలోమీటర్లు వస్తుందా? ఓకే. devunigutta temple ఎటన్నా?
అంటే కుసకు డాంబర్ రోడ్డు దిగినాక జమాయిలు వస్తుంది. జమాయిలకి వెళ్ళి మళ్ళీ ఈ సైడ్ చక్కగా దేవుని గుట్టకే పోతుంది వాళ్ళు.
Okay, welcome back to Mee Vinay Rao YouTube channel. మనం వచ్చేసి తెలంగాణలో mulugu జిల్లా కొత్తూరు అనే గ్రామంలో అయితే ఉన్నామమ్మ. ఇది ఇప్పుడు ఇక్కడ మనం దేవుని గుట్ట టెంపుల్కి అయితే వచ్చినాం. ప్రజెంట్ అయితే మనం కొత్తూరు గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ ఉన్న గ్రామం వాళ్ళతో అయితే మనం తెలుసుకుందాం ఆ temple గురించి. అన్న, ఇది మన devunigutta temple అనేది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆడికి పూజ?
అంటే మాకు పూర్వకాలం నుంచి మాకు తెలిసినంత మేరకు ఇప్పటికి నాకు వయసు యాభై అరవై సంవత్సరాలు ఉంటాయి.
ఓకే
అప్పటి గతం కాంచి మేము ఎప్పటికీ ఆ దేవునికి పూజిస్తూనే ఉంటాం.
ఓకే.
జూన్ నెల ఆటిపోయిన ముందు అప్పుడు వర్షాలు రాకపోతే మేము అక్కడ పోయి వరద పోషం పోసి ఆ దేవునికి పూజలు చేస్తే మాకు వర్షాలు పడతాయి.
ఊరంతా నచురల్గా వర్షం పడుతుంది.
పంటలు ఇట్లా మంచిగా జరుగుతాయి అన్నట్టు.
పంటలు పైర్లు అన్నీ అనుకూలంగా మనకు అనుకూలిస్తుంది.
ఓకే.
మా పిల్ల పాపలతో మేము కూడా మంచిగా కలిసిమెలిసి అందరం జయంగా ఉంటాం.
అలాంటి ఇప్పుడు మీరు వాడికి పోవాలంటే దారి గిట్ల ఏమి ఉండదట కదా?
దారి రోడ్డు ఇప్పుడిప్పుడు మన ఏది ఫారెస్ట్ అధికారులు వచ్చి కొంత దానికి ఉపయోగం చేసి దానికి దారి అనేది వాళ్ళు కూడా వాళ్ళు మెట్లు కట్టించారు వాళ్ళే.
మొత్తం బండలు రాళ్ళతోనే ఉంటారు, నడవకుండా. మెట్లున్నాయి ఇప్పుడు పోతా?
ఇప్పుడు మెట్లు కట్టి కొత్తగా
కొద్ది కొద్దిగా కట్టించారు ఇప్పుడు ఇయ్యడు.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
వాళ్ళు మన ఫారెస్ట్ అధికారులు వచ్చి దాని మెట్లు కూడా కట్టించడం జరిగింది.
అప్పుడు ఒకప్పటికన్నా ఇప్పుడు కొంచెం అభివృద్ధి అనేది జరుగుతుంది అంటున్నారు.
ఇప్పుడు కొంచెం అభివృద్ధి అనేది జరుగుతుంది.
ఇప్పుడు మనం ఆ దగ్గరికి temple దగ్గరికి పోయి అసలు చూసుకుందాం. ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద ఆలయం అది.
angkor wat ఆలయం.
ఆ ఆలయం వచ్చేసి మన కాంబోడియాలో అయితే ఉంది. అలాంటి ఆర్కిటెక్చర్తోనైతే మనకి ఇక్కడ దేవుని గుట్ట అయితే ఉంది. అది ఇక్కడ మన భారతదేశంలో ఏడా లేదు. అలాంటి temple ఇప్పుడు మీకు చూపిస్తామా. ఎందుకంటే మనకు ఒకప్పుడైతే శివలింగం అనేది ఉన్నదని అంటున్నారు.
ఆ శివలింగం అని ఉండే, కానీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని అప్పుడు దాన్ని అంతా వాళ్ళు పలుగొట్టి తీసేసి రెవలో మనకు తెలియని వాళ్ళు. మళ్ళీ ఈ గ్రామస్తులంతా కలిసి మనకు ఇక్కడ శివలింగం అనేది ఉండాలని మళ్ళీ డబ్బులు వేసుకొని మళ్ళీ ఇప్పుడు విగ్రహాన్ని ఆడ పురోహిత కాలం కాంచి ఉన్నట్టే మళ్ళీ ఇప్పుడు అక్కడ నిర్మించారు దాన్ని temple అట్లా.
ఓకే, అంటే లక్ష్మీనరసింహస్వామి temple దేవుని పెట్టిల్లు.
మనమైతే ఇప్పుడు ఆ గ్రా కొత్తూరు గ్రామం నుంచి అయితే దేవుని గుట్ట దాకా వచ్చినాం. వెహికల్స్ అనేది ఇక్కడ వరకే వస్తాయి. ఇక్కడ నుంచి మనమైతే ట్రెక్కింగ్ చేసుకుంటూనే పోవాలి. ఒక దాదాపు రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ గుట్ట. మనం మెల్ల ఎక్కుంటే అయితే పోదాం. ఇక్కడ మనతో పాటు అయితే మన ఈ విలేజ్ వరుణ్ కూడా మనతోనే ఉన్నాడు. మనకు ఈ దారి కూడా చూపిస్తాడు అసలు ఎట్లా పోవాలని.
ఇక్కడ నుంచి మనమైతే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేద్దామమ్మ. ఇక్కడ మనకు కనిపిస్తున్న బండలు అయితే ఇక్కడ ఉన్న ఫారెస్ట్ వాళ్ళు, ఇక్కడ ఉన్న విలేజ్ వాళ్ళు అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తారు ఇట్లా బండలు పెట్టి.
ప్రజెంట్ మనం నడుచుకుంటూ పోతున్నాం కదా మామ ఈ మెట్లు అనేది. ఇప్పుడు ఇట్లా మెట్ల ప్రకారం అయితే ఉన్నది. ఒకప్పుడైతే మెట్లు ఈ దారి అయితే ఏం లేదట. అది కూడా జస్ట్ ఒక నాలుగు నెలల క్రితమే చేసిలోనే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తాడు. వెళ్ళే దారుల్లో అయితే మనకి ఇలాంటి బోర్డ్స్ కూడా కనబడతాయి. Arrow marks Devunigutta Lions Club of Mulugu అని ఉంది. Thank you for Lions Club of Mulugu. ఇలాంటి ఎందుకంటే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అయితే కన్ఫ్యూజ్ కాకుండా పెట్టారు.
మనమైతే దాదాపు ఒక టూ కిలోమీటర్స్ వరకు అయితే ఇలా ట్రెక్కింగ్ చేసుకుంటూ అయితే temple వరకు అయితే వెళ్ళాలి మామ.
ఇవి లేనప్పుడు బ్యాలెన్స్ తప్పేది కింద కిందికి పోయేది, పడేది.
అంటే ఇట్లా బండలు లేనప్పుడు కింద పోయేటప్పుడు ఇబ్బంది అయ్యేదా?
కొంతమంది పడేది కొంచెం.
కింద పడిపోయేది. చూసారా, ఒకప్పుడు మనం ఇప్పుడు ఈ మధ్యలో ఈ బండలు ఇట్లా పెట్టేవారు కొంచెం మంచిగా ఉన్నది, కానీ అదవరకు అయితే ఇవి లేకపోయేదట. మొత్తం పెద్ద పెద్ద గుట్టలు ఇట్లా ఎక్కువ ఉంటే మనం దేవుని దగ్గరికి పోయి స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చేది. ఇక్కడ ప్రతి ఇయర్కి ఒకసారి పూజలు అయితే జరుగుతాయి మామ. అది కూడా వచ్చేసి హోలీ అప్పుడు జరుగుతాయి. మామ చూస్తున్నారా, ఇప్పుడు టైం వచ్చేది అయితే పదకొండున్నర అయితే అవుతుంది. చూద్దాం ఆడి వేలోపు ఎంత టైం అవుతుందో. చూస్తున్నారా మామ ఎట్లున్నదో మన గుట్ట అనేది ఇట్లా ఈ షేప్లోకి వెళ్ళి అయితే ఇట్లా పోతుంది చూడండి మామ. చూస్తున్నారా, మనం అయితే ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చినాం పై వరకే. సార్ మీరు చూడండి ఎంత ఎంత కిందికి ఉన్నదో డౌన్ చూడండి. అంతా ఎక్కి ఇటు దాకా అయితే వచ్చినాం. ఒకప్పుడు అయితే దారి ఇట్లకెళ్ళి ఉండకపోయేదట. ఎట్లుండే బ్రో?
అట్లా.
అట్లకెళ్ళి ఉండేదా? అటు సైడ్ నుంచి దారి ఉండేదా టెంపుల్కి? అంటే మనం ఇటు కాదు పోయేది, ఇటు మనం ఇటు సైడ్ పోవాలి. ఇక్కడ మనకు బోర్డు కూడా ఉంది కన్ఫ్యూజ్ కాకుండా, దేవస్థానంకి దారి అని ఉంది. మామ మనమైతే ఇప్పుడు ఇలాంటి ప్రదేశంలో చాలామంది ఇటుకి రావాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ అడవిలో ఉన్నది కదా, గుట్ట పైన ఉన్నది కాబట్టి ఇక్కడ జంతువులు ఇట్లా ఉంటాయని చాలామంది భయపడుతున్నారు. నేను వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ఊళ్ళో గ్రామ వాళ్ళని కూడా అడుక్కున్నాను, ఎలాంటి భయం అవసరం లేదు, స్వామివారు మా స్వామివారు ఉన్నారని ధైర్యంతోనే ఇక్కడ ఎన్ని ఇంతమంది ఉన్నారని చెప్తున్నారు. ఎందుకంటే మనం పైకి వస్తా అంటే మనకు అంత భయమే ఉండదు, ఇక్కడ ఏమి ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా అడవి పందులు అయితే ఉంటాయి అంటున్నారు. అడవి పందులు, ఎలుగు బండ్లు, ఎలుగు ఎలుగు బండ్లు వచ్చేసి అయితే మనకు మధ్యాహ్నం పూట అయితే అవి ఎక్కువ రావు బయటికి, నైట్ టైంలో కనబడతాయి అంతే కదా బ్రో. ఓన్లీ అవి రెండే ఉంటాయి కదా ఇక్కడ.
ఎలుగుబంట్లును మన అడవి పందులు మాత్రమే ఉంటాయి. అడవి పందులు కూడా రేరు. ఇట్స్ మా temple సైడ్ అయితే ఏమి ఎక్కువ ఉండయట. చాలా మస్తు ఉన్నది అసలు. వెదర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఎట్లున్నది అసలు అడవిలా చాలా బాగున్నది. ఎవరైనా చూడ చూస్తున్నారు కదా మీరు, ఒకవేళ రావాలనుకుంటే తప్పకుండా రండి. mulugu లేదా మేడారం సైడ్ వచ్చిన వాళ్ళైతే తప్పకుండా అయితే విజిట్ చేయండి ఈ devunigutta temple. చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మీకు చూపించాలని ఇదంతా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా నేను. అయితే devunigutta కోనేరు దగ్గరనైతే ఉన్నామమ్మ. ఇప్పుడు మనకు కనిపిస్తున్న రాళ్ళ, ఆ రాళ్ళలో అయితే నీళ్ళు అయితే ఎప్పటికీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అని నీళ్ళు అయితే ఎప్పటికి ఉంటాయట. ఇప్పుడు ఎండ అయితే చూసినావా డేంజర్ అంటే డేంజర్ కొడుతుంది, మామూలుగా కొడతలేదు. మనకే చూసినాం ఎండలో చెమటలు కడుతున్నాం. అసలు ఇక్కడ నీళ్ళు కూడా ఉండలే ఉండని పరిస్థితి ఉంటుంది కదా. కానీ ఈ కొండ పైన ఈ గుట్ట పైన అయితే ఎప్పటికీ three hundred sixty five days అయితే నీళ్ళు అయితే ఉంటాయట. అవి చూద్దాం రండి. స్వామివారి మహిమ ఇదంతా మీరు చూస్తున్నారు కదా, ఇదే మామ దేవుని గుట్ట కోనేరు,
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కోనేరు అయితే చాలా అంటే చాలా లోతు ఉంటుంది మామ.
దేవుని గుట్ట కోనేరు.
ఇక్కడ నుంచి పాకాల చెరువు వరకు అయితే సొరంగ మార్గం అయితే ఉంటుందట. ఇక్కడ ఉన్న విలేజ్ వాళ్ళు చెప్తున్నారు నాకు. ఇక్కడ లోపల చాలా మంది అదవరకు ఇక్కడ ఏమైనా కన్నెలు వేస్తే ఇక్కడ నుంచి వెళ్ళి ఆ ఆడికి పాకాల చెరువుల వరకు అయితే పోతుందట.
వేరే ఉన్నది కదా, ఎట్లున్నదో మొత్తం డస్ట్తో అయితే నిండిపోయింది. కాకపోతే లోపు devunigutta temple అయితే అక్కడ ఉన్నది. మనం ఎంతో ఎక్సైట్మెంట్తో చూడాలి చూడాలనుకున్న temple అయితే మన కళ్ళ ముందుకు అయితే ఉన్నది. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్సే ఉన్నది. పోయి చూద్దాం రాండి మామ. గుడి అయితే కనపడుతుంది చూడండి.
temple దగ్గరికి రావాలంటే తప్పకుండా ట్రెక్కింగ్ చేయాల్సిందే మామ. మనం ఫైనల్గా అయితే temple దగ్గరికి వచ్చినాం కదా. ఈ temple గురించి తెలుసుకున్నట్టయితే ఈ temple విష్ణుకుండులు అయితే కట్టించారు. ఇక్కడ ఈ temple పొడుగు వచ్చేసి అయితే ఇరవై నాలుగు అడుగులు అయితే ఉంటుంది మామ.
చేతులు ఉపయోగించిన ఓన్లీ నోటితో తింటారు.
అంటే ఈ రాళ్ళపైన ఇక్కడ వర్షం పడకపోతే ఇక్కడ వాళ్ళు వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు వర్షాలు పడాయి కదా మామ, ఈ రాళ్ళ మీద ఇక్కడ పూజలు ఇట్లా ఎంజాయ్ చేసి మనం సాధారణంగా మనం ప్లేట్లు వేసుకుని తింటాం కదా, మన చేతులు వాడకుండా మన నోరుతోనే తింటారట ఇక్కడ ఈ రాయి పైన. చూడండి ఒకసారి.
ప్రపంచంలోనే ఎక్కడ లేని ఆలయం మన భారతదేశంలో మన mulugu జిల్లాలో కొత్తూరు అనే గ్రామంలో అయితే ఉంది మామ. ఇప్పుడు మనం ఈ ఆలయం గురించి అయితే తెలుసుకుందాం కంప్లీట్గా. ఒకప్పుడు వాళ్ళు ఫస్ట్ ఇక్కడ మన ఈ గజ స్తంభం అనేది ఇలా ఇది వాడేది, కాకపోతే ఆ స్తంభం అనేది ఇరిగిపోవడం వలన ఇప్పుడైతే ప్రజెంట్ వీళ్ళు ఊరు వాళ్ళు అయితే ఈ గజ స్తంభం అయితే వాడుతున్నారు ఇక్కడ. అంతేకాకుండా ఒకసారి చూడండి చుట్టూ, ఫస్ట్ ఈ ఆలయంలో అయితే ఫస్ట్ శివలింగం ఉన్నదని చాలామంది అయితే చెప్తున్నారు మామ. మనం చూసినట్టయితే ఇక్కడ గుడి బయట అయితే ప్రతి ఆ బండరాయికి అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ప్రతి బండరాయికి చెక్క అయితే ఉన్నాయి మామ. అది డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నది. మనం మనం అలాగైతే ఉంది చూడండి ఒకసారి. ఇప్పుడు మనం గుడి లోపల పోయి, అంతేకాకుండా మనం ఇక్కడ ఒక పెద్ద కట్టెలకైతే చూస్తున్నారా, పెద్ద కట్టెలకైతే ఆ పెద్ద పెద్ద బండలు అనేది ఆ కట్టెల పైన ఆగింది. అంటే నిజంగా దేవుడున్నా అని నమ్మడానికైతే ఇంతకన్నా నమ్మ ఏమున్నా చెప్పండి. చూడండి, చూసినట్టయితే కట్టెల పైన ఆ కట్టెలు చూస్తే కూడా పెద్ద ఘనంగా గట్టిగా ఏం లేవు, అవి మొత్తం చీకిపోయి ఉన్న కట్టెలు లెక్కనే కనబడుతున్నాయి కదా. చూడండి ఒకసారి, ఇంత పెద్ద బండలు అయినా అంటే అది మామూలు ముచ్చట కాదు నిజం చెప్పాలంటే. చూద్దాం బా, లోపలికి పోయినాక ఇంకా ఎలా ఉందో అది కూడా చూసి మీకు చెప్తా. లోపలికి పోవాలంటే కొంచెం భయంగానే ఉంటుంది, ఎందుకంటే చుట్టూ ఫారెస్ట్ స్వామివారు ఉన్నారంటే కొంచెం లోపల దడదడ ఉంటుంది. కాకపోతే పోదాం స్వామివారి కోసం అని, ఇప్పుడు మనం మీకు చూపించడానికి కోసం నేను లోపలికి పోతా. సో దాన్ని మొత్తం చూడండి ఎట్లున్నదంటే
ఈ ఆలయం గురించి తెలుసుకున్నట్టయితే ఈ ఆలయం వచ్చేసి ఆరు లేదా ఏడో శతాబ్దానికి చెందిన ఆలయం మామ ఇది. సేమ్ ఇలాంటి ఆర్కిటెక్చర్తోనే ఇంకో ఆలయం కూడా ఉంది. అది వచ్చేసి కాంబోడియా దేశంలో angkor wat అనే ఆలయం అయితే ఉంది మామ. ఆ ఆలయం కూడా సేమ్ ఇలానే ఉంటుంది. కాకపోతే అది వచ్చేసి పన్నెండో శతాబ్దానికి చెందిన ఆలయం మామ.
లోపలైతే ఈ విధంగా అయితే ఉంది మామ. సో మొత్తం చాలా అంటే చాలా, ఇప్పటికి ఆలయం అయితే కాదు, పదకొండు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయం అయితే కట్టి అయితే ఉంది. సో లోపల ఈ ఆర్కిటెక్చర్ అయితే మొత్తం చాలా బాగుంది. ఒకసారి ఒకసారి మీరు కూడా రావాలనుకుంటే తప్పకుండా రండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అయితే రెండు వేల పన్నెండులో అయితే ఇక్కడ ఈ గ్రామస్తులు అయితే స్థాపించారు మామ. ఒకప్పుడైతే ఇక్కడ ఆ ప్లేస్లో శివలింగం అనేది ఉండేది. రెండు వేల పన్నెండు వరకు ఈ ప్లేస్లో ఎలాంటి విగ్రహం అయితే లేదు మామ. ఓన్లీ ఇక్కడ ఉన్న ఈ రాళ్ళకున్న శిల్పాలు, ఈ ఆలయం మాత్రమే ఉంది. అప్పుడు ఈ ఆలయం ఎవరు పట్టించుకోలేదు. ఈ ఇక్కడ ఉన్న విలేజ్ వాళ్ళు ఏం చేశారంటే అందరూ కలిసి ఒక ఒప్పందానికి అయితే వచ్చి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని అయితే పెట్టారు మామ. ప్రతి ఏడాది మార్చిన హోలీ పండుగ రోజు అయితే ఇక్కడ స్వామివారికి ఉత్సవాలు అనేది జరుగుతాయి మామ. అంతేకాకుండా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ప్రతి రాయి పైన అయితే శిల్పాలు అనేది చెక్క అయితే ఉన్నాయి మామ. చెప్పుకోవడానికి అయితే శివుడు అర్ధనారీశ్వరుడు రూపంలో ఉన్నటువంటి శిల్పాలు కూడా నాలుగు వైపుల రాతి గుండ్లతో పెరిచినటువంటి ఈ గోడ ఉత్తరం వైపున సహసిద్ధంగా ఏర్పడినటువంటి ఒక పెద్ద చెరువు కూడా ఉంటుంది మామ. అలాగే మనం చూసినట్టయితే ఇక్కడ సింహం రూపంలో ఉన్న శిల్పాలు కూడా మనకు కనిపిస్తాయి మామ. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లక్ష్మీ నరసింహస్వామి ప్లేస్ లో శివలింగం అనేది ఉండేది. ఈ శివలింగంను ఆ శివలింగం కింద ఉన్న బంగారం అయితే దొంగలించారు అంట. ఈ చుట్టుపక్కల ప్రదేశంలో చాలా మంది అంటున్నారు. ఒకసారి మీకు ఈ temple బ్యాక్ సైడ్ ఎలా ఆర్కిటెక్చర్ ఉంటుందో చూడండి, మీకు చాలా అంటే చాలా బాగుంటుంది మామ. ఒకసారి temple బ్యాక్ సైడ్ కూడా చూడండి.
ఇలాంటి పురాణ టెంపుల్స్ ఇంకా మన చుట్టే చుట్టుపక్కల చాలా అంటే చాలానే ఉన్నాయట మామ. ఒకవేళ మీ చుట్టుపక్కల కూడా ఇలాంటి పురాతన టెంపుల్స్ ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ temple గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఎందుకంటే ఇలాంటి టెంపుల్స్ చాలామంది తెలియదు. ఒకవేళ మీరు ఈ temple అనేది చాలామంది తెలియాలంటే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే దీని ద్వారా ఈ temple కూడా అభివృద్ధిలోకి వస్తుంది. మన గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే పట్టించుకోవట్లేదు ఇలాంటి temple కొన్ని చాలా రేర్ ఉన్నది. ఎందుకంటే స్వామివారికి ఒక దాదాపు ఇయర్లీ ఇయర్లీ వన్సే పూజ జరుగుతుంది అంటే అర్థం చేసుకోండి, అట్లా అయిపోయింది. మన చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ని మనమే చూసుకోవాలి తప్ప ఎవరో వచ్చి చూసుకోరు కదా. ఇలాంటి టెంపుల్స్ అభివృద్ధి కావాలని నేను అనుకుంటాను. నాతో పాటు మీరు కూడా ఏం చేయాలంటే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల, మీ యొక్క లైక్ షేర్ చేయడం వల్ల ఈ ఉన్న temple అనేది అభివృద్ధిలోకి వస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ ఉన్నా కూడా చెప్పండి మామ, అవి కూడా మనం వీడియో చేసి చాలామందికి చూస్తారు. చాలామంది మనం కూడా అలాంటి టెంపుల్స్ని విజిట్ చేస్తే చాలామంది తెలుస్తుంది కదా మామ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.